Hello friends, welcome to our channel. ఈరోజు మా గార్డెన్లో కొన్ని మొక్కలు మీకు పరిచయం చేస్తానండి. బెండ మొక్కలండి, ఇవి సీడ్తోనే పెట్టుకోవాలి. వంగ మొక్కలు అంటే నారు బయట దొరుకుతుంది, మీరు తీసుకోండి. నేనైతే నారు కూడా మేము వేసుకుని విడదీసుకుంటామండి మొక్కలు. ఇదిగో బెండ హార్వెస్ట్కి సిద్ధంగా. బెండ పువ్వు చూసారా, అది మొగ్గండి. పువ్వు కూడా చాలా అందంగా ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను. మినిమం ఒక 10 మొక్కలన్నా ఉండాలండి గార్డెన్లో. ఇది చూసారా కరివేపాకు చాలా బాగుంది కదా. ఇది శంకు పుష్పాల తీగండి. డ్రాగన్ అండి, ఇది లోపల ఎర్రగా ఉంటుంది. ఈసారి బాగానే వచ్చినాయి ఈ పువ్వులు. డ్రాగన్ మీద సపరేట్గా ఒక వీడియో తీసుకుందాం. దొండపాదు ఇంతకుముందు చెప్పాను, బాగా కాస్తుందండి. ఇది స్టెమ్తో పెట్టిన ములగ చెట్టు, చిన్న ప్లాస్టిక్ డబ్బాలో పెట్టాను. దొండపాదండి. గోంగూర కూడా గార్డెన్లో ఉండాలి. ఆకుకూరల్లో గోంగూర, తోటకూర. తోటకూర హార్వెస్ట్ అయిపోయింది, గోంగూర చెయ్యాలి. ఇదేమో పైన తొక్క పసుపుగా ఉంటుంది, రెండు రకాలండి. లోపల తెల్లగా ఉండి రెండు డ్రాగన్స్. వంగనారు విత్తనాలు వేసుకుంటే వంగనారు ఇలా ఉంటుంది, విడదీసుకోవాలి. ఇది టమాటా మొక్కలు ఇవన్నీ విడదీయాలి. ఇది పసుపు పువ్వులండి, అందంగా ఉంటాయి, ముడుచుకున్నాయి. తర్వాత ఇవన్నీ చామంతులండి. చామంతులు మళ్ళీ విడదీయాలి. ఇక్కడ కూడా కొన్ని బెండ మొక్కలు ఉన్నాయి. బెండ మొక్కలు ఒక 10 మొక్కలన్నా ఉండాలి ఒక ఫ్యామిలీలో, లేదంటే మనకి కూరకి సరిపోవండి. 10 మొక్కలన్నా పెట్టుకోండి. తర్వాత ఇది ఎడీనియమ్ కొమ్మతో పెట్టానండి, బాగా వచ్చింది. ఇది తెల్ల గుత్తు గులాబీ అండి. అంటే కొంచెం పలచగా ఉంటుంది కానీ పువ్వు చాలా బాగుంటుంది. జాగ్రత్తగా పెంచుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడిప్పుడే మళ్ళీ పూత స్టార్ట్ అయింది. దీనికి అన్ని మొక్కల్లాగే ఇవ్వాలి. ఇది డాక్టర్ పింక్ అండి, చాలా బాగుంది కదా. మస్టర్డ్ కేక్ వాటర్లో నానబెట్టి ఇచ్చుకుంటే పువ్వులు బాగా పూస్తాయి. కలర్ చూడండి ఎంత బాగుందో. దీన్ని డాక్టర్ పింక్ అంటారు. చెట్టు నిండా పువ్వులు వస్తాయి, చాలా బాగా పూస్తుంది. ఇది కానీ దొరికితే మీరు మీ గార్డెన్లో పెట్టుకోండి. డాక్టర్ పింక్ అని అడిగితే ఇస్తారు. నెక్స్ట్ పువ్వు ఎంత బాగుందో. ఇది పచ్చిమిరపకాయ.
ఇది కాస్మాస్ అండి. నా దగ్గర పసుపు రెడ్ ఉన్నాయి. కాస్మాస్ మీద సపరేట్గా ఒక వీడియో చేసుకుందాం. పువ్వులు ఇంకా స్టార్ట్ అవుతాయి తొందరలో. ఈ గడ్డి గులాబీలు. నెక్స్ట్ ఇది అలోవెరా. ఇది కూడా గులాబీల్లో ముద్దు గులాబీ, తెల్లదండి. చాలా ముద్దగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. పువ్వులు వచ్చిన తర్వాత మరొకసారి చూపిస్తాను. ఇప్పుడు మొగ్గలతో ఉందండి. ఇది బంతి, కృష్ణ బంతి. ఇది బరబాటీలు అంటారు, అలసందలు అంటారు, లేకపోతే లాంగ్ బీన్స్ అంటారు. ఇది విత్తనం పడి వచ్చిందండి, నేను పెట్టింది కాదు కానీ వర్షాలకి మొక్క మొలిసింది, చక్కగా కాపు వచ్చింది. ఇది కూడా చాలా బాగా గుత్తులు గుత్తులు పోస్తుంది. దీనికి పెద్దగా పోషణ కూడా ఏం అవసరం లేదు, చాలా ఈజీగా కాసే మొక్క. బాగుంది కదా. ఇది ఫ్రిడ్జ్ తొట్టులో పెట్టాను, బాగా కాసింది. బలాన్ని బట్టి పొడువుగా వస్తాయి ఇవన్నీ. మీరు కూడా పెట్టుకోండి బరబాటీలు, చాలా ఈజీగా వచ్చి మొక్క సీడ్తో పెట్టుకోవచ్చు. ఇది వామ్ మొక్క అండి. చిన్న స్టెమ్ పెట్టుకుంటే వచ్చేస్తుంది. వామ్ మొక్క కూడా గార్డెన్లో పెట్టుకోండి. వామ్ మొక్క చిన్న స్టెమ్ పెట్టుకుంటే చక్కగా వస్తుంది. మీకు దొరికితే కనుక పెట్టుకోండి. ఇది కూడా బాగుంటుంది. ఆకులు బజ్జీలు కూడా వేసుకుంటారు. ఇంకా చాలా మంచిదండి. పువ్వు సన్నటి పువ్వులు కూడా వస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాగుంటుంది మొక్క. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ల వల్ల ఈ వీడియో అనేక మందికి రీచ్ అవుతుంది.
Thanks for watching.
ఉంటానండి. Thank you for watching.